అల్లారు ముద్దుగా పెంచుకునే పిల్లాడు కిడ్నాప్ అయ్యాడంటే ఏ తల్లిదండ్రులకైనా ఎలా ఉంటుంది? క్షణక్షణం నరకం, ఏమీ తోచదు, ఆకలి వేయదు, నిద్ర పట్టదు, పీకి మీద కత్తి పెట్టినట్లు ఉంటుంది. గోపాల్ శారదల పరిస్థితి అదే. కష్టమో నష్టమో అబ్బాయిని విడిపించుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. మరి పోలీసులు ఏం చేశారు? వాళ్ళ దర్యాప్తు ఎలా సాగింది?
మర్నాడు కిడ్నాపర్ మరో నెంబర్తో కాల్ చేశాడు. డబ్బు రెడీ అయిందా అని గద్దించాడు. అది కాదు, ఒక మాట వినండి అంటూ గోపాల్ ఏదో చెప్పబోతుంటే, నో, నువ్వు చెప్పేది మేం వినం, మేం చెప్పేదే నువ్వు వినాలి అన్నాడు కిడ్నాపర్. అది కాదండి, మా దగ్గర ఐదు లక్షలే ఉన్నాయి, మేమంత ధనవంతులమేమీ కాదు, దయచేసి అర్థం చేసుకోండి అన్నాడు గోపాల్. ఐదు లక్షలా? నో, నేను అడిగింది పది లక్షలు. కుదరదు, పది లక్షలు ఇవ్వాల్సిందే అన్నాడు కిడ్నాపర్. ప్లీజ్ మమ్మల్ని అర్థం చేసుకోండి, నిజంగానే మేం మధ్యతరగతి వాళ్ళం, ఓ ఆపరేషన్ కోసం దాచిన డబ్బది, మా ప్రాణాల్ని పణంగా పెట్టి మీకిచ్చేందుకు సిద్ధపడ్డాం, ఇంతకు మించి మేమేం చెయ్యలేం అన్నాడు గోపాల్. బాబు మీకు దక్కాలంటే పది లక్షలు ఇవ్వాల్సిందే అన్నాడు కిడ్నాపర్. ప్రస్తుతం మా దగ్గర ఐదు లక్షలే ఉన్నాయి అన్నాడు గోపాల్ రెడ్డి. హలో అనగానే డబ్బు అక్కడ పెట్టి వెళ్ళిపో అన్నాడు కిడ్నాపర్. మరి మావాడు అని అడగ్గా, మాటంటే మాటే, నువ్వు అక్కడి నుంచి వెళ్లిపోయిన పది నిమిషాల తర్వాత మీ వాడు మీ ఇంటికి క్షేమంగా వస్తాడు అన్నాడు కిడ్నాపర్. అదెలా కుదురుతుంది, ఇప్పుడే మా వాణ్ణి నాకు అప్పగించండి అన్నాడు గోపాల్. సరే, నా మాట వినట్లేదుగా, పీక తెగ్గోస్తా, శవాన్ని చూసుకుందుగాని అన్నాడు కిడ్నాపర్. వద్దొద్దు, వాణ్ణేం చెయ్యొద్దు, నువ్వు చెప్పినట్లే డబ్బిక్కడ వదిలేసి వెళతాను అన్నాడు గోపాల్. గోపాల్ డబ్బు సంచిని అక్కడ వదిలేసి నెమ్మదిగా అక్కడి నుంచి బైక్ పై వెళ్లిపోయాడు. ఇంటికెళుతూ గోపాల్ పది నిమిషాల తర్వాత శారదకు కాల్ చేశాడు. పిల్లాడింటికొచ్చాడా అని అడిగాడు. రాలేదండి. ఏమైంది అని అడిగిందామె. జరిగిందామెకి వివరించాడు గోపాల్. గోపాల్కు అనుమానం వచ్చి తిరిగి వెళ్ళాడు.
ఇంతకు ముందు డబ్బు సంచిని ఉంచిన చోటుకి వెళ్లి చూశాడు. అక్కడ సంచి లేదు. షాక్ అయిన గోపాల్కి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే కిడ్నాపర్లకు కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇటు డబ్బు పోయి అటు పిల్లాడు రాక గోపాల్కు పిచ్చెక్కినట్లయింది. ఓవైపు పిల్లాడు కోసం ఎదురుచూపులు, మరోవైపు అంతులేని బాధలో మునిగిపోయిన గోపాల్ శారదల దగ్గరకు ఎస్ఐ వచ్చాడు. కిడ్నాపర్లెవరైనా మీకు కాల్ చేశారా అని అడిగాడు ఎస్ఐ. అప్పటిదాకా సీక్రెట్ గా ఉంచిన విషయాన్ని ఎస్ఐకి వివరించాడు గోపాల్. ఛ, మంచి ఛాన్స్ మిస్ చేశారు. డబ్బులు ఇవ్వకముందే మాకు చెప్పుంటే ఆ బంగ్లా దగ్గర వాళ్ళని పట్టుకునేవాళ్ళం. ఎనీహౌ మనీ తీసుకుని కూడా మీ పిల్లాన్ని వదలట్లేదంటే వాళ్ళు మరింత డబ్బు కోసం ఖచ్చితంగా కాల్ చేస్తారు. ఇవాళంతా నేను మీతోనే ఉంటాను. We should catch that scoundrels అన్నాడు ఎస్ఐ. ఆ ఇంటికొచ్చిన constable Anjaneyulu Gopal call data report తీసుకొచ్చాడు. సార్, కిడ్నాపర్లు మూడు సార్లు మూడు వేర్వేరు నంబర్లతో ఈయన కాల్ చేశారు అని ఆంజనేయులు అనగానే, అవును సార్, నాకొచ్చిన కాల్స్ అన్ని కొత్తవే అన్నాడు గోపాల్. మనకు దొరకకూడదన్న ఉద్దేశంతోనే కిడ్నాపర్లు నెంబర్లు మారుస్తున్నారు. ఆ మూడు సిమ్లు డూప్లికేట్ అడ్రస్తో తీసుకున్నవే అయి ఉంటాయి. వాటిని ఎక్కడో పారేసే ఉంటారు. అయినా సరే మనం వాళ్ళను పట్టుకోవాలి అని ఎస్ఐ అనగానే, అవును సార్, నేను ఆ నంబర్లకు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది అన్నాడు గోపాల్. సిమ్లు పారేస్తే ఎలా పట్టుకుంటాం సార్ అని ఆంజనేయులు అడగ్గా, కిడ్నాపర్లు ఏ మొబైళ్లతో కాల్ చేశారో ఆ మొబైళ్లకు ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది. వాళ్ళు మరో సిమ్ వేయగానే ఆ సెల్ ఫోన్ను మనం ట్రాక్ చేయొచ్చు అన్నాడు ఎస్ఐ. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చెయ్యండి, మా పిల్లాడు మాకు కావాలి. వాడు కనిపించక రెండు రోజులైంది, ఎలా ఉన్నాడో ఏమో, వాళ్ళు సరిగా తిండి పెడుతున్నారో లేదో అంటూ ఏడ్చేసింది శారదాదేవి. ఆ రోజు సాయంత్రం పోలీసులు కిడ్నాపర్ల మొబైల్ను ట్రాక్ చేశారు. అదెక్కడో కాదు, గోపాల్ ఇంటి దగ్గరలోనే ఉన్నట్టు తెలిసిందే. ట్యూషన్ మాస్టర్ విక్రమ్ ఇంటికి వెళ్లిన పోలీసులు అతను అదుపులోకి తీసుకున్నారు. అతని దగ్గరున్న ఐదు లక్షల కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు.